Audio Jungle.
HBN టీవీకి స్వాగతం. ములుగు జిల్లా ఏటూరునాగారం, మంగపేట, తాడ్వాయి, కన్నాయిగూడెం ఏజెన్సీ మండలాలలో ఈ వర్షాకాలంలో అధికారులంతా అప్రమత్తంగా ఉండాలని జిల్లా కలెక్టర్ టీఎస్ దివాకర ఆదేశాల మేరకు ఆయా మండల స్థాయి అధికారులు మండల పరిధిలో ఎమ్మార్వోలు, ఎంపీడీవో ఆయా గ్రామాల పంచాయతీ కార్యదర్శులతో సమావేశాలు నిర్వహించారు.
రానున్న వర్షాకాలంలో లోతట్టు ప్రాంతాల ప్రజలను ఎప్పటికప్పుడు అప్రమత్తం చేస్తూ ప్రమాదాలకు గురికాకుండా ఉన్నత స్థాయి అధికారులకు సమాచారం అందించాలన్నారు. అంతేకాకుండా వరదలకు ముంపునకు గురయ్యే గ్రామాలలో బ్లీచింగ్ పౌడర్ చల్లుతూ ప్రజలకు పరిసరాల పరిశుభ్రతపై సూచనలు అందించాలన్నారు. హెల్త్ డిపార్ట్మెంట్తో సమన్వయం పాటిస్తూ గ్రామాలలో హెల్త్ క్యాంపులు నిర్వహిస్తూ విష జ్వరాల బారిన పడకుండా తగు చర్యలు తీసుకోవాలని, ఎప్పటికప్పుడు ఆఫీస్ వాట్సాప్ గ్రూపులలో సమాచారాన్ని తెలపాలని పంచాయతీ కార్యదర్శుల సమావేశంలో వారిని అలర్ట్ చేశారు. మంగపేట మండల ఎంపీడీఓ కార్యాలయంలో జరిగిన సమావేశంలో తహసీల్దార్ రవీందర్, ఎంపీడీఓ భద్రు, పంచాయతీ కార్యదర్శులు పాల్గొన్నారు.
చేయలేదు అనే విషయం నేరుగా వెళ్ళిపోతుంది, పేపర్లో వస్తుంది. తెల్లారి ఎవరు అక్కడ కన్సర్న్ డిపార్ట్మెంటు, అక్కడ పంచాయత్ సెక్రటరీ ఎవరు, ఏంటి అనే దాని మీద పరిశీలన చేసి ఎవరు బాధ్యులు, ఎవరు అలర్ట్ చేయాలి, టీం ఎవరు, ఏం పని చేస్తున్నారు అనేది కూడా ఉంటుంది. సడన్గా డెత్స్ కూడా జరుగుతాయి. మూడు రోజులు లైన్ లీకేజ్ కావడం, దాంతో వామిటింగ్ మోషన్స్ కావడము, తక్షణమే vomiting motions three four times అయితే డెత్ ఆటోమేటిక్ ఆటోమేటిక్గా అయిపోతుంది. మనకు జనరల్గా ఈ సీరియస్నెస్ తెలియదు, ఏమవుతుందిలే అనుకుంటాం. వామిటింగ్ మోషన్స్ చాలా, వాంతులు విరేచనాలు చాలా భయంకరమైనది. సింపుల్గానే ఉంటుంది కానీ మనిషి ఇమీడియట్లే నిర్జీవం అయిపోయి ఇమీడియట్లే డెత్ జరగడానికి కొన్ని మనం చూడడానికి ఏముండదు. తెల్లారి పోయి వస్తాం మనం. రెండు రోజులు వరుసగా, మూడు రోజులు వరుసగా వర్షం వచ్చింది, ఆ సినారియో అంతా మారిపోతుంది ఆ విలేజ్కి సంబంధించింది. ఇట్లాంటి అన్నీ కూడా మనం కీన్గా అబ్జర్వేషన్లో పెట్టి మనం అలర్ట్గా ఉండకపోతే ప్రమాదాలు జరిగిపోయే పరిస్థితి ఉంటుంది. తర్వాత పోయి మనం ఏది చేతులు కాలినాక ఆకులు పట్టుకున్న చందాన అవుతుంది. అట్లా తర్వాత మనం ఏం బాధపడ్డా రాదు. ఒకసారి కోపం వచ్చిందనుకో, పైన ఏదో జరిగింది, నెగ్లిజెన్స్ అయిపోయింది, గవర్నమెంట్ సీరియస్గా తీసుకుంది, ఎవరి మీద వెళ్తారని నేరుగా వచ్చేది ఫస్ట్ గ్రామ స్థాయిలో ఎవరు బాధ్యులు, ఖచ్చితంగా గ్రామ స్థాయిలో ఉన్న వాళ్ళు చేస్తారు. తర్వాత మండలి మీద కూడా అంత ఇంకా అక్కడ తట్టుకోగలరు. చాలా చాలా వెరీ వెరీ అలర్ట్ కావాల్సిన సమయాన్ని. అందుకే పంచాయత్ సెక్రటరీస్ అందరూ దయచేసి వాట్సాప్లో ఏదైనా మెసేజ్ పెడితే దానికి రెస్పాండే లేదు. ఎప్పుడో రెండు గంటలకు మీటింగ్ అంటే మూడున్నర గంటలకు వచ్చి అట్లా ఈ టైంలో చేయకండి. మీరు మామూలు సీజనల్గా మామూలుగా ఉన్నప్పుడు కొద్దిగా అటు ఇటు అయినా పర్లేదు, కానీ మనం ఈ టైం కూడా మనం మెల్లగా పోయి పదకొండు గంటలకు పోయి ఊరిని చూసుకుందాం అంటే అప్పటికే నష్టం జరిగిపోతుంది. ఇక్కడ మీడియా కూడా మనం మనం చూడండి, మనం చేయండి. మనం కాన్సని విషయాన్ని కూడా తెల్లారి మీడియాలో చూస్తుంటాం, పేపర్లో. కలెక్టర్ గారు నాకు చాలాసార్లు కాల్ చేస్తారు, what what is this అన్నారు. నేను ఒకటి రెండు అంశాలు నాకే తెలియదు, మిమ్మల్ని అడిగితే మీరు అప్పుడు మెల్లగా చెప్తారు. దయచేసి ఫ్లడ్ ఎఫెక్ట్ గ్రూప్ ఉంది మనకు, ఆ గ్రూప్లో తక్షణమే మనుషులకు ఏదైనా నష్టం జరిగినా, ఆస్తులకు నష్టం జరిగినా, వరద వల్ల అక్కడ ఎలాంటి విపత్తు వచ్చినా, లేకపోతే ఎలాంటి ఇన్సిడెంట్స్ జరిగినా తక్షణమే మీరు ఆ గ్రూప్లో పెట్టాలి. ఫ్లడ్ ఎఫెక్టెడ్ గ్రూప్ అని మనం ఒకటి మంగపేట తయారు చేసాం. బహుశా డాక్టర్స్ కూడా అందులో ఉన్నారనుకుంటున్నాను, యాడ్ చేద్దాము. సో ఖచ్చితంగా ఎలాంటి ఉన్నా, రెండవది మన మెడికల్ క్యాంప్ ఖచ్చితంగా panchayat secretary, health department coordination చేసుకోవాలి. అక్కడ జ్వరాలు చాలా గ్రామాల్లో హెవీ ఫీవర్స్ వస్తున్నాయి. మంచాల వారి చెరుపల్లి మన మెడికల్ క్యాంప్ రెండు మూడు సార్లు పెట్టారు. సో అట్లాంటి కొన్ని విలేజ్లలో ఈ సైడ్ డ్రైన్స్ కూడా, ఉదాహరణ చెరుపల్లిలో నాకు రెగ్యులర్గా వస్తుందమ్మా, ఒకసారి మనకు సైడ్ డ్రైన్ కొద్ది ముందుకు తీసుకెళ్ళి అక్కడ ఇప్పుడు కాలేదు, వేరియస్ రీజన్స్తో కాలేదు, కానీ ఆ వాటర్ అంతా మళ్ళీ అక్కడికి చేరి కూర్చో చేరి మళ్ళీ అక్కడ వ్యాధులు ప్రబలే పరిస్థితి ఉంటుంది. దాన్ని కరెక్ట్ చేయాలంటే ఏదో టెంపరీ బేస్ లోనన్నా, అమ్మ స్వప్న, టెంపరీ బేస్ లోనన్నా దాన్ని ఛానల్లో ముందుకు తీసుకెళ్ళేసి వాటర్ వెళ్ళిపోయేటట్టు చెయ్యి. అట్లా అన్ని వాచ్ చేయండి, ప్రతి వాడ వాడకు తిరగండి, ఈ నాలుగైదు పారామీటర్లో వాచ్ చేయండి. ఏదైనా సీజనల్ డిసీజెస్ ప్రబల ఏమైనా వస్తున్నాయా, లేకపోతే అక్కడ పిల్లలకు.